హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది కథ కాదు, వాస్తవం, చరిత్ర. ఎందరో మహానుభావులు, అందులో ఒక మహానుభావుని చరిత్ర. చదువు అంటే ఇష్టం లేదు, బడికి పోవటం అంతకన్నా ఇష్టం లేదు. అల్లరి చిల్లరగా తిరగటం, ఆటపాటలతో కాలక్షేపం చేయటం ఆ పిల్లవాడి రోజువారీ దినచర్య. బంధువులందరూ అతనికి చదువు రాదని, అతను ఒక తెలివి తక్కువ వాడని, ఏదైనా పనిలో చేర్చమని వాళ్ళమ్మకు సలహాలు ఇచ్చేవారు. టీచర్స్ సైతం అతనికి చదువు రాదని తేల్చేశారు. ఎందరు చెప్పినా తన కొడుకు మీద ఆ తల్లికి ఎనలేని నమ్మకం. అతనిని చదివిస్తే గొప్పవాడు అవుతాడని ఆ తల్లి నమ్మకమే ఈ ప్రపంచానికి ఒక గొప్ప పరిశోధకుడు, డాక్టర్ను అందించింది. ఎంత అల్లరి పెట్టినా అతనిని బడికి పంపటం ఆపలేదు ఆమె. ప్రాథమిక విద్య కాగానే మాధ్యమిక విద్యకు రాజమండ్రికి పంపింది. వాళ్ళేమీ ధనిక కుటుంబం కాదు, చాలా పేద కుటుంబం. వారి నాన్న ఒక బట్టల దుకాణంలో చిన్న గుమస్తా, చాలీ చాలని జీతం. ఆ కుర్రోడు మెట్రికులేషన్ తప్పాడు. వాళ్ళ నాన్న జాబ్ నుంచి రిటైర్ అయ్యారు. అందరూ పనిలో చేరమన్నారు. కానీ వాళ్ళమ్మకు ఇంకా కొడుకు మీద నమ్మకం. అతను అక్కడ చదువుడని మద్రాసు పంపించి చదివించాలని తలంచింది. తన బంధువుల్లో ఒక ఆయనకు తన పుస్తెలు ఇస్తూ వాటిని అమ్మి డబ్బులు తీసుకొని రమ్మనమని, పిల్లవాడిని మద్రాసు చదువుకు పంపాలని చెబుతూ తన మెడలోని పుస్తెలు తీసి ఆయన చేతిలో పెట్టింది. ఇది అనుకోకుండా చాటునే ఉన్న అబ్బాయి చూశాడు. అంతే, అతని చెంప చెల్లుమని అనిపించినట్టు బాధ కలిగింది. అమ్మ తపన చూసి మారు మాట్లాడకుండా మద్రాసు చేరి హిందూ కాలేజీలో మెట్రిక్ చేరిపోయాడు. ఇంతలో నాన్న చనిపోయారు. కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోసాగింది. పేదరికం బాధిస్తుంది. మనసు చదువు మీద లగ్నం కావటం లేదు. కానీ అమ్మ అమ్మిన పుస్తలే కనబడుతున్నాయి. ఇంతలో గాంధీజీ స్వాతంత్రోద్యమ పిలుపు. ఆవేశంతో ఖద్దరు ధరించి నినాదాలు చేస్తూ కాలేజీకి వెళ్ళినందుకు యాజమాన్యం చర్యలు తీసుకుంది. కొన్ని రోజులు ఆలోచించిన తర్వాత సన్యాసం తీసుకుంటే మంచిదనిపించింది. మెట్రిక్ మళ్ళీ తప్పాడు. నిరాశ, నిస్పృహలు. అమ్మ కోరిక కల్లగా మిగిలిపోతుందేమో అని అనిపించసాగింది. అప్పుడే అక్కడ ఆచార్యునిగా పనిచేస్తున్న చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు అతనికి కర్తవ్యబోధం చేసి మళ్ళీ మెట్రిక్ చదివేందుకు ఫీజు కట్టారు. ఈసారి పట్టుదలతో చదివాడు. ఫలితంగా మెట్రికులేషన్ డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. ఫలితంగా మద్రాసు మెడికల్ కాలేజీలో మెడికల్ సీటు వచ్చింది. ఎల్ఐఎంలో డిప్లొమా చేశాడు. రామకృష్ణ మఠంలో సేవలు చేస్తూ సన్యాసిగా జీవితం సాగించాలని అనుకున్నాడు. అందరూ వారించారు. డాక్టర్గానే ఎక్కువ మందికి సేవ చేయవచ్చని సముదాయించారు. ఇంతలో పెద్ద దుర్వార్త వినాల్సి వచ్చింది. తన పెద్దన్నయ్య పురుషోత్తం స్ప్రూ వ్యాధితో మరణించాడని. ఆ షాకు నుంచి తేరుకునేలోగా మరో వారం లోపలే చిన్నన్నయ్య కృష్ణమూర్తి అతిసారంతో మరణించారు.
ఈ వ్యాధిని ఉష్ణమండల స్ప్రూ వ్యాధి అంటారు. ఇది వస్తే రక్తహీనతతో చనిపోయేవారు. దానికి మందు లేదు అప్పటికి. 1925లో ఇతనికి అదే వ్యాధి వచ్చింది. అయితే అప్పటి పేరున్న ఆయుర్వేదిక డాక్టర్ అచంట లక్ష్మీపతి గారు దాని నుంచి ఇతనిని కాపాడారు. ఎలాగైనా ఈ వ్యాధికి మందు కనిపెట్టాలని నిశ్చయించుకున్నాడు ఆ యువకుడు. దాతల సహకారంతో అమెరికా పయనమయ్యాడు. అక్కడ హార్వర్డ్ స్కూల్ ఆఫ్ ట్రాపికల్ నుండి మెడిసిన్ పట్టా అందుకున్నాడు. అక్కడే ఆచార్యునిగా చేరేందుకు ప్రయత్నించగా వర్ణ వివక్ష కారణంగా ఆ పదవి రాలేదు. బ్రతకడానికి చాలా బాధలు పడ్డాడు. చివరికి లేడర్లీ పరిశోధనా సంస్థలో చేరాడు. అక్కడ అతనికి అవమానాలే. ఆయన పట్ల చిన్న చూపు, అసూయ. అయినా పట్టు వదలకుండా తన పరిశోధనలో లీనమయ్యాడు. హెట్రాజిన్ అనే మందును కనిపెట్టాడు. ఇది బోధకాల నివారణకు పనిచేస్తుంది. తర్వాత అరియోజన్ అనే మందును కనిపెట్టాడు. ఇదే టెట్రాసైక్లిన్గా పేరు పొందిన యాంటీబయాటిక్ మెడిసిన్. ఈయన టైఫాయిడ్కు, పాండు రోగానికి, టీబీకి మందులు కనిపెట్టారు. అలాగే క్యాన్సర్ నివారక మందులను కూడా కనిపెట్టారు. అన్నిటికంటే ముఖ్యంగా తన అన్నలు ఏ వ్యాధి వల్ల చనిపోయారో ఆ వ్యాధికి విరుగుడైన ఫోలిక్ యాసిడ్ను కనుగొన్నారు. దీనివలన లక్షలాది మంది రక్తహీనత నుండి కాపాడగలిగారు. దాదాపు 100 దాకా పరిశోధన ఆవిష్కరణలకు కారణం అయ్యాడు. ఈ ప్రయోగాల్లో పడి తన భార్య చనిపోయినా చూసేందుకు రాలేకపోయారు. ఇతని సేవలకు మెచ్చి 1947లో అమెరికా పౌరసత్వం వచ్చినా ఆయన తీసుకోలేదు. భారతీయుడిగానే ఉంటా అన్నారు. 1945లో ఈయన సహచరుడు బెంజమిన్ డుగ్లర్ కలిసి ఫోలిక్ యాసిడ్ కనుగొనినందుకు నోబెల్ ప్రైజ్ అందుకున్నారు. 1948 ఆగస్టు 9న కరోనరీ థ్రాంబసిస్ అనే వ్యాధితో ఆయన మరణించారు. ఈయన పేరేంటో తెలుసా? ఎల్లాప్రగడ సుబ్బారావు గారు. భీమవరం నివాసి. వైద్యశాస్త్రంలో ఎంతో ప్రసిద్ధి, పేరు ఖ్యాతులు సంపాదించారు. ఆయనకు గుర్తుగా ఇటీవల కొత్తగా కనుగొన్న ఫంగస్కు ఆయన పేరు పెట్టారు. ఈ రోజుకి అమెరికాలో లెడర్లీ పరిశోధనా కార్యాలయం ముందు ఆయన విగ్రహం ఉంది. దాని కింద ఎల్లాప్రగడ సుబ్బారావు 1895 1948, పరిశోధకుడు, విద్యావేత్త, తత్వవేత్త, దయామయుడు, లెడర్లీ పరిశోధనా సంస్థ డైరెక్టర్ అని రాసి ఉంటుంది.